రాష్ట్ర ప్రజలకు ఏపీ ట్రాన్స్కో మంచి ఆఫర్ ఇచ్చింది. ఏపీ ట్రాన్స్కో ఫోటోగ్రఫీ పోటీ నిర్వహిస్తోంది. ఈ పోటీలో ట్రాన్స్కో ఉద్యోగులతో పాటుగా సాధారణ ప్రజానీకం కూడా పాల్గొనేందుకు వీలు కల్పించింది. ఏపీ ట్రాన్స్కోకు సంబంధించిన వివిధ ఇతివృత్తాలపై ఫోటోలు తీసి సంబంధిత మెయిల్కి పంపించాల్సి ఉంటుంది. ఈ పోటీలలో గెలుపొందిన వారికి నగదు ప్రోత్సాహకాలు కూడా ప్రకటించారు. ఈ పోటీలలో పాల్గొనేందుకు నవంబర్ 15 వరకు సమయం ఇచ్చారు. ఏపీ ట్రాన్స్కో తమ ఉద్యోగులకు మంచి ఆఫర్ ఇచ్చింది. ఉద్యోగులకు ఫోటోగ్రఫీ పోటీలు నిర్వహిస్తోంది ఏపీ ట్రాన్స్కో. ఈ పోటీలో గెలిచిన వారికి నగదు బహుమతి కూడా ఇవ్వనున్నారు. ట్రాన్స్కో కార్యకలాపాలను హైలైట్ చేయడానికి ఈ పోటీలు నిర్వహించాలని ఏపీ ట్రాన్స్కో నిర్ణయించింది. ఉద్యోగులలో సృజనాత్మకతను వెలికితీయటమే కాకుండా వారి భాగస్వామ్యాన్ని ప్రోత్సహించటం, రాష్ట్రంలో నిరంతరాయంగా విద్యుత్ అందించేందుకు సిబ్బంది చేసే కృషిని గుర్తించటమే ఈ పోటీ ప్రధాన ఉద్దేశమని AP Transco joint managing director Suryasai Praveen Chand వివరించారు. ఈ పోటీలో పాల్గొనేందుకు ఉద్యోగులతో పాటుగా సాధారణ ప్రజలకు కూడా అవకాశం కల్పించారు. ప్రజలకు సేవలు అందించడంలో ట్రాన్స్కో ఇంజనీర్లు, సాంకేతిక నిపుణులు, సిబ్బంది అంకితభావం, ఇన్నోవేషన్, సామర్థ్యం ప్రతిబింబించేలా ఫోటోలు తీసి పంపాలని ఏపీ ట్రాన్స్కో సూచించింది. మరోవైపు ఈ పోటీలో పాల్గొనేవారు తమ ఫోటోలను photocontest@aptransco.gov.in కు పంపాలని ఏపీ ట్రాన్స్కో కోరింది. ఈ పోటీలో గెలుపొందిన వారికి మొదటి బహుమతిగా 10,000, రెండవ బహుమతిగా 5,000, మూడవ బహుమతిగా 3,000 రూపాయల నగదు లభిస్తుంది. అలాగే పాల్గొనే వారందరికీ కూడా పార్టిసిపేషన్ సర్టిఫికెట్స్ అందిస్తామని అధికారులు తెలిపారు.